నమస్తే, నేను సిరి. పుష్ప టూ ఈ సినిమా అంటే ఆగస్ట్ ఆగస్ట్లో వస్తుంది అనుకున్నది వాయిదా పడుతూ వాయిదా పడుతూ అయితే డిసెంబర్ వరకు వచ్చింది. అసలు ఫస్ట్ ఈ సినిమా ఎందుకు వాయిదా పడింది అనేది మనం చూసుకున్నట్టయితే, అంటే ఏపీలో ఎలక్షన్స్ మొదలైనప్పటి నుంచి కూడా అక్కడ ప్రచారంలో ఏదైతే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్న పిఠాపురం నుంచి వెళ్ళి అంటే ఆ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆయనకి ప్రచారం చేయడానికి అందరూ వెళ్ళారు. రామ్ చరణ్ గారు కూడా వెళ్ళడం జరిగింది, వరుణ్ తేజ్ గారు కూడా వెళ్ళడం జరిగింది. అయితే ఇదే క్రమంలో అల్లు అర్జున్ గారు కూడా పిఠాపురంకి వెళ్ళి అక్కడ ప్రచారం చేస్తారు అనుకున్న సమయంలో అనూహ్యంగా అక్కడ కాకుండా నంద్యాలకి వెళ్ళి అక్కడ శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారికి అయితే తను ప్రచారం చేయడం జరిగింది. ఆ ఒక్క ప్రచారంతోని అయితే సీన్ మొత్తం రివర్స్ అయిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఒకటేసారి ఆ చాలా రోజుల నుంచి ఒక గాసిప్ అయితే ఆ ఇండస్ట్రీలో నడుస్తుంది. ఏంటంటే మెగా ఫ్యామిలీకి ఇంకా అల్లు అర్జున్ గారి ఫ్యామిలీకి పడట్లేదు, పొసగట్లేదు అని చెప్పేసి అయితే చాలా వార్తలు అనేక సార్లు మనం వింటూనే ఉన్నాం. కానీ ఈసారి ఎప్పుడైతే ఆ ప్రచారం స్టార్ట్ అయిందో అప్పటి నుంచి వెళ్ళి నిజంగానే అయినట్టుంది, గొడవలు ఏవో ఉన్నట్టున్నాయి, అందుకే ప్రచారానికి రాలేదని చెప్పేసి ఒక మొక్క అయితే నాటుకుంది. అప్పటి నుంచి అయితే పుష్ప టూ సినిమాకి బ్రేకులు పడుతూనే ఉన్నాయి, బ్రేకులు పడుతూనే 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 ఉన్నాయి. ఆగస్టులో రిలీజ్ అవ్వాల్సిన సినిమా అయితే లాస్ట్ కి డిసెంబర్ ఫిఫ్త్ న రాబోతుంది. ఇంకొన్ని గంటల్లో అయితే ప్రీమియర్స్ కూడా పడబోతున్నాయి. సో దీంతోనైతే ఫ్యాన్స్ లో అయితే ఒక ఉత్సాహం, పండగ వాతావరణం అయితే నెలకొంది. దీంతో ఇప్పుడు ఏంటంటే కొంతమంది సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పుష్ప టూ సినిమా హిట్ అవ్వాలని చెప్పేసి అయితే ట్వీట్ల రూపంలో అయితే ఆ సుకుమార్ గారికి ఇంకా అల్లు అర్జున్ గారికి అయితే కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు, అభినందనలు చెప్తున్నారు. ఇదే క్రమంలో సాయిధరమ్ తేజ్ గారు కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు అనూహ్యంగా ఒక ట్వీట్ అయితే సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. అది ఎవరితో కాదు, మన nagababu గారిది. ఎప్పుడైతే ఎలక్షన్స్ స్టార్ట్ అయినాయో, ఎప్పుడైతే ఈ నంద్యాల ప్రచారం అల్లు అర్జున్ గారు చేయడం జరిగిందో అప్పుడైతే nagababu గారు ఒక ట్వీట్ పెట్టడం జరిగింది. ఆ ట్వీట్ ఏంటంటే, ఆ మనకి సపోర్ట్ చేసేవాడు పరాయి వాడైనా మనవాడే, మనకి సపోర్ట్ చేయని వాడు మనోడైనా పరాయి వాడే అన్నట్టుగా అర్థం వచ్చేలాగా అయితే తను ఒక ట్వీట్ పెట్టడం జరిగింది. అప్పటి నుంచి ఇంకా కూడా అదైతే కొన్ని అంటే కొన్ని నిమిషాల వ్యవధిలోనే మిలియన్ వ్యూస్కి అయితే దారి అంటే వెళ్ళడం జరిగింది. దీంతో ఇంకా ఒక జనాలైతే అంటే ఫ్యాన్స్ అయితే ఒక కంక్లూజన్ కి రావడం జరిగింది. మెగా ఫ్యాన్స్ కి మధ్యన ఇంకా అల్లు ఆర్మీ ఫ్యాన్స్ కి మధ్యన అయితే సోషల్ మీడియా వేదిక అయితే చాలా వరకు ఫైట్స్ జరగడం మనం చూస్తూనే ఉన్నాం. ఈ సినిమా ఓడిపోవా అంటే ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద కిందికి రా పడ పడిపోవాలని, అక్కడ కలెక్షన్స్ పరంగా కూడా వెనక పడిపోవాలని చెప్పేసి చాలా మంది కోరుకుంటున్నట్టు కూడా కొన్ని వార్తలు అయితే వచ్చాయి. అయితే దీనికి తోడు ఎప్పుడైతే ఈ nagababu గారు ఈ ట్వీట్ చేయడం, అది నిమిషాలలోనూ ఇలా కొన్ని మిలియన్ వ్యూస్ కి వెళ్ళడం, ఆ తర్వాత డిలీట్ చేయడం జరిగింది. రీసెంట్ టైమ్స్ లో చూసుకుంటే మళ్ళీ ఒకటి కూడా పెట్టడం జరిగింది. వివేకానంద గారి ఒక ఏదైతే ఉందో అది పెట్టడం జరిగింది. తప్పు చేసిన వాడు తన తప్పు తెలుసుకొని తొందరగా వెనక్కి వస్తే తన మార్గం బాగుంటుంది, లేకుంటే లేకపోతే తప్పు చేసిన వాడు ఇంకా అదే దారిలో వెళ్తుంటే వెనక్కి రావడం కష్టమవుతుందన్న ఒక అర్థం వచ్చేలాగా అయితే ఒక ట్వీట్ పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా అల్లు అర్జున్ గారిని అనుకోనే పెట్టారు అని చెప్పేసి కూడా ఒక వార్త అయితే హల్చల్ హల్చల్ అయింది. ఇదే క్రమంలో ఇప్పుడు మళ్ళీ ఇంకొక ట్వీట్ అయితే రావడం జరిగింది. ఇది కూడా ఏంటంటే అల్లు అర్జున్ గారి సినిమాకి సపోర్ట్ అని కాకుండా సినిమా పేరు ఎక్కడ కూడా పుష్ప టూ అని కాకుండా ఏమని ట్వీట్ చేశారంటే మనం ఒకసారి చూద్దాం. ఇక్కడ ఏమని ట్వీట్ చేశారంటే నాగబాబు గారి అకౌంట్ లో ఇరవై నాలుగు క్రాఫ్ట్ల కష్టంతో వందల మంది టెక్నీషియన్ల శ్రమతో వేల మందికి ఉపాధి కల్పించి కోట్ల మందిని అలరించే సినిమా. ప్రతి సినిమా విజయవంతం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అందరినీ అలరించే సినిమాని సినిమానే ఆదరించాలని ప్రతి మెగా అభిమాని మరియు ప్రతి సినిమా అభిమాని కోరుకుంటారు. సో ఇది అన్నమాట. ఏంటంటే నాగబాబు గారు అంటే పుష్ప అని పుష్ప టూ అని చెప్పకుండానే సినిమాలు అంటే ఇండస్ట్రీలో ఏ సినిమా వచ్చినా కూడా దాన్ని ఆదరించాలి, అది హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను, ప్రతి సినిమా అభిమాని కూడా కోరుకుంటారు, అందులో మెగా అభిమాని కూడా కోరుకుంటారు అని చెప్పడం జరిగింది. మరి ఇది పుష్ప టూ అనుకోవాలో లేకపోతే నార్మల్గా పెట్టాడని అనుకోవాలో అయితే మరి మనకైతే తెలీదు. అండ్ ఇంకొకటి ఏంటంటే మొన్న మనం చూసినట్టయితే అంటే నిన్న మనం చూసినట్టయితే ఆర్జీవి గారు కూడా ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఈయన మెగా మెగా స్టార్ కాదు, మెగాలకి మెగా స్టార్ ఇంకా ప్లానెట్ స్టార్ అని చెప్పేసి కూడా ఆర్జీవి గారు అయితే పేర్కొనడం జరిగింది. అయితే ఇక్కడ ఆర్జీవి గారు చెప్పిన దానికి కూడా బాలీవుడ్ లో ఎవరైతే సినీ క్రిటిక్స్ ఉంటారో వాళ్ళు కూడా నిజంగానే తను మెగా మెగా ప్లానెట్ స్టార్ అన్నట్టుగా మాట్లాడడం జరిగింది. అంటే ఇదంతా కూడా అల్లు అర్జున్ గారు ఒక్కరోజు సాధించిన ఇదైతే కాదు, కొన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి కష్టపడి కష్టపడిన దానికి ఇది ఒక ఫలితం అనుకోవాలి, తన కృషికి ఇది ఒక ఫలితం అనుకోవాలి. ఇప్పుడైతే నేషనల్ అవార్డు గ్రహీతగా ఉన్న అల్లు అర్జున్ గారు మళ్ళొకసారి కూడా నేషనల్ అవార్డు పొందుతానని చెప్పి పొందుతానని చెప్పేసి అయితే మన దుబాయ్లో సెన్సార్ బోర్డ్ మెంబర్ మెంబర్గా ఉన్న ఎవరైతే ఉన్నారో సాందు, ఉభయ్ సాందు ఎవరైతే ఉన్నారో తను కూడా చెప్పడం జరిగింది. మరి చూద్దాం ఈ సినిమా నాగబాబు గారు చెప్పినట్టు అది పుష్ప టూనే కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఈ సినిమాలన్నీ కూడా ఖచ్చితంగా హిట్ అవ్వాలి. ఎందుకంటే ఒక సినిమా హిట్ అయితే ప్రొడ్యూసర్ హీరోనే కాదు, ఆ కింద పనిచేసే చాలా మంది, ఎందుకంటే ప్రొడ్యూసర్ కానీ హీరోకి కానీ కొంత బతకడానికి ఎంతైనా ఎంత కొంత వెనకాల ఉంటుంది. కానీ ఈ ఎవరైతే ఈ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్లు చేస్తారో ఆ సినిమా పర్టికులర్గా ఒక సినిమా మీదనే వాళ్ళ లైఫ్ కూడా ఆధారపడి ఉంటుంది. సో ఇంతమందికి ఉపాధి కల్పించే సినిమా ఎప్పటికీ ఆడుతూనే ఉండాలి. అది ఏ సినిమా, చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా ఏదైనా కూడా ఆడుతూనే ఉండాలి, అందరూ సంతోషంగానే ఉండాలి. మొత్తానికైతే ఇప్పుడు పుష్ప టూ ఈ రోజు నైన్ థర్టీ అయితే ప్రీమియర్స్ పడుతున్నాయి. సో ప్రీమియర్స్ ఎలా ఉండబోతున్నాయి ఏంటి, ఇప్పటికైతే ఆల్రెడీ అక్కడ కొన్ని థియేటర్స్ దగ్గరనైతే అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే వాళ్ళ పండగని స్టార్ట్ చేశారు, వాళ్ళ హంగామాని స్టార్ట్ చేశారని చెప్పేసి కొంత తెలుస్తుంది. సో నిజంగా ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలి, కలెక్షన్స్ పరంగా కూడా ఆ ఒక రేంజ్ కి వెళ్ళిపోవాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.